పాఠశాలల విలీనాన్ని వ్యతిరేకిస్తూ చిత్తూరు జిల్లా పలమనేరు మండలం పాలమాకులపల్లి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. పాఠశాల గేటుకు తాళం వేసి నిరసన తెలిపారు. పాలమాకులపల్లి ప్రాథమిక పాఠశాలలో సుమారు ముప్పై మంది పిల్లలు చదువుకుంటున్నారు. ఈ బడిని దిగువ కల్లాడు గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో విలీనం చేయాలని అధికారులు నిర్ణయించారు. ఈ రెండు గ్రామాల మధ్య సుమారు రెండు కిలోమీటర్ల దూరం ఉంది. దారి పొడవునా క్వారీ నుంచి వచ్చే లోడు లారీలు తిరుగుతుంటాయి. తల్లిదండ్రుల ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ వేను దాటుకొని వెళ్లాల్సి వస్తోందని, ఇది చాలా ప్రమాదకరమని చెబుతున్నారు. పైగా వాగులు, వంకలను దాటుకొని వెళ్లాల్సి వస్తోందన్న పాఠశాలను తమ గ్రామంలోనే కొనసాగించాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
కల్లాడు పాలమంగళపల్లికి దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఈదా ఉంటే పిల్లలు పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. క్వారీ ఉంది, దాంట్లో రోజు ప్రతిరోజు ఇరవై లారీలు పోతా ఉంటాయి, వస్తూ ఉంటాయి. దాదాపు పది చెరువుల నుండి వాటర్ వస్తూ ఉంది, వంక ఉంది. పిల్లలు పోయేటప్పుడు లారీ కింద పడతారు. ప్లస్ వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది. హైవే ఉంది, బ్రిడ్జ్ కింద పోవాలి రావాలి, ఇవంతా చాలా ఇబ్బందులు ఉన్నాయి. కానీ మమ్మల్ని ఈదాంట పంపించడానికి ఆఫీసర్లు చాలా ఇబ్బంది పెడుతున్నారు. కల్లాడికి ఎవరు పిల్లలు పోవడానికి నిరాకరిస్తున్నారు తల్లిదండ్రులు. దాదాపు ఎర్రగుండపల్లి, పురప్పల్లి, జల్లి ఫ్యాక్టరీ, ఇక్కడ హ్యాచరీ ఇదంతా పిల్లలంతా వస్తున్నారు. ఎర్రగుండపల్లి నుండి కల్లాడికి వచ్చి త్రీ కిలోమీటర్స్ వస్తుంది. ఇవంతా ఇబ్బందులు ఉన్నాయి. మధ్యలో చెరువులు ఉన్నాయి. దీని పేరెంట్స్ కి నిరాకరించి స్కూల్ ఎత్తడానికి వీల్లేదు. ఖచ్చితంగా మాకు ఇక్కడ స్కూల్ కావాలి.